Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. ఒకప్పుడు సౌత్ సినిమాల్లో ఆఫర్ అంటే బాలీవుడ్ వాళ్ళు రిజెక్ట్ చేసేవారు. ముఖ్యంగా తెలుగు సినిమాని చాలా చులకనగా చూడడం మనం చూసాం. అంతేకాదు, ఇప్పటికీ కూడా అడపాదడపా బాలీవుడ్లో ఉన్న కొంతమంది స్టార్స్ కానీ ఎవరైనా కానీ తెలుగు సినిమాని, ముఖ్యంగా సౌత్ సినిమాని చులకన చేస్తూ అదే మూస పద్ధతిలో ఇప్పటికీ తీస్తున్నారు అన్న కామెంట్స్ అయితే చేస్తూ ఉంటారు. అయితే మనం ఇప్పుడు కాస్త సీన్ మారిందనే చెప్పాలి. ఎప్పటి నుంచి బాహుబలి, RRR, Pushpa 2 ఈ పాన్ ఇండియా సినిమాలు వచ్చాక సౌత్ సినిమా సత్తా ఏంటో కాస్త ప్రపంచానికి తెలుస్తున్న నేపథ్యంలో బాలీవుడ్ వాళ్ళు ఇప్పుడు తెలుగు సినిమాలో లేదంటే సౌత్ సినిమాలో చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్న పరిస్థితి. అలాగే బాలీవుడ్ హీరోయిన్స్ ఒకప్పుడు రిజెక్ట్ చేసిన వాళ్ళు కూడా మనం చూసుకుంటే కల్కిలో దీపికా పదుకోన్ హీరోయిన్గా చేసింది. అంతకుముందు దీపికా పదుకోన్కి ఆఫర్ ఇచ్చినప్పుడు తను రిజెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రియాంక చోప్రా మనం చూసుకుంటే అప్పట్లో ప్రియాంక చోప్రా రిజెక్ట్ చేసింది, ఇప్పుడు జక్కన్న సినిమాలో తన SMB 29లో చేసింది. వీళ్ళంతా కూడా ఇప్పుడు తెలుగు సినిమాల్లో చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్న పరిస్థితి. అంతేకాదు, తెలుగు సినిమాలో ఉన్న స్టార్స్ని కూడా బాలీవుడ్లోకి ఆహ్వానిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వార్ 2లో మనం చూసుకుంటే హృతిక్ పక్కన జూనియర్ NTR చేయడం కానీ, లేదంటే ఇప్పుడు సంజయ్ లీలా భన్సాలి సినిమాలో మొదట అల్లు అర్జున్ అడగడం, అల్లు అర్జున్ మరి తన స్టార్డమ్ అడ్డొచ్చి మరి సెకండ్ హీరో పాత్ర కాబట్టి రిజెక్ట్ చేయడంతో ఇప్పుడు ఆ పాత్రకి నానిని అడుగుతున్నట్లు, నాని కూడా సుముఖంగా ఉన్నట్లయితే వార్తలు వస్తున్నాయి. ఈ విధంగా ఇప్పుడు బాలీవుడ్ సౌత్ వైపు చూస్తున్న పరిస్థితి. దీనికి కూడా కారణం లేకపోలేదు. ఎందుకంటే బాలీవుడ్ గ్రాఫ్ తగ్గుతూ వస్తుంది. గత కొంతకాలంగా బాలీవుడ్లో హిట్లు లేక సతమతమవుతున్నారు. అయితే షారుఖ్ ఖాన్ చూసుకుంటే ఒక 2 హిట్లు వరుసగా ఇచ్చారు, మళ్ళీ తర్వాత అదే పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు చావాతో కాస్త బౌన్స్ బ్యాక్ అయ్యింది అనుకునే లోపే సికిందర్ మూవీ మళ్ళీ ఫ్లాప్ టాక్ తెచ్చుకోవడంతో మళ్ళీ బాలీవుడ్ చతికిల పడుతున్న పరిస్థితి చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఈ బాలీవుడ్లోని ఈ పరిస్థితిపై రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏదైతే బాలీవుడ్లో ఉన్న ఇప్పుడు ఏదైతే అనిశ్చితి ఉందో ఇది ఇలాగే కొనసాగుతుందా, లేదంటే బాలీవుడ్ బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం ఉందా అని చెప్పి ఒక సందర్భంలో అడిగిన ఒక ప్రశ్నకి విజయ్ దేవరకొండ అయితే ఏ ఇండస్ట్రీ అయినా ఒక టైంలో గ్రాఫ్ తగ్గడం పెరగడం అనేది సర్వసాధారణం. ఇప్పుడు బాలీవుడ్ కూడా అలాంటి పరిస్థితి ఎదుర్కొంటుంది కాబట్టి కొన్ని రోజుల తర్వాత ఖచ్చితంగా బౌన్స్ బ్యాక్ అవ్వడానికి అవకాశం ఉంది. కానీ బాలీవుడ్లో ఉన్న స్టార్స్ వల్ల అది సాధ్యం కాదు, బయట వాళ్ళే బాలీవుడ్ని మళ్ళీ పైకి లేపే అవకాశం ఉంటుంది అని చెప్పి కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి బయట వాళ్ళు అన్నది ఏ ఉద్దేశ్యంతో మన రౌడీ స్టార్ అన్నారో తెలియదు. ఎందుకంటే మన తెలుగు వారందరూ కూడా ప్రెసెంట్ బాలీవుడ్లో చేస్తున్న పరిస్థితి. మళ్ళీ ఎప్పటికైనా తెలుగు డైరెక్టర్స్ లేదంటే తెలుగు స్టార్ హీరోసే మళ్ళీ బాలీవుడ్ని పైకి లేపే పరిస్థితి ఉంటుంది. కానీ అక్కడ బాలీవుడ్లో నార్త్లో ఉన్న వాళ్ళు ఎవరూ కూడా మళ్ళీ ముందున్న స్థాయి తెచ్చే పరిస్థితి లేదు అన్న ఒక ఉద్దేశ్యంలో మన రౌడీ స్టార్ కామెంట్ చేసినట్లు మరి అనిపిస్తోంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.